ప్రతిరోజు ఆహారంలో కూరగాయలు, ఆకుకూరల ప్రాముఖ్యత అందరికీ తెలిసిన విషయమే. శరీరానికి రక్షణనిచ్చే విటమిన్లు, ఖనిజ లవణాలు పుష్కలంగా లభించేది వీటిలోనే. కానీ ప్రస్తుతం ఈ కూరగాయలు, ఆకుకూరలు విషతుల్యంగా మారుతున్నాయి. విష రసాయనాల అవశేషాలు ఎక్కువగా ఉంటున్నాయని గగ్గోలు వినిపిస్తోంది. దీనివల్ల ఆరోగ్యం కూడా పాడవుతోంది. కాబట్టి ఇంట్లో కూరగాయల మొక్కలు పెంచడం తప్పనిసరైంది. అందుకే ఇంటి పట్టున సేంద్రియ పద్ధతుల్లో ఆకుకూరలు, కూరగాయలు, ఔషధ మొక్కలు ఎలా సాగు చేసుకోవాలో అవగాహన కల్పిస్తోంది రైతు నేస్తం ఫౌండేషన్.
ఆరోగ్యకరమైన, ఆహ్లాదకరమైన జీవితానికి దిక్సూచి ఇంటి పంట. ఇంటి పంటలతోనే ఇంటిల్లిపాది ఆరోగ్యాన్ని పొందొచ్చు. అందుకే ఇంటి ఆవరణలో మేడపైన సేంద్రియ కూరగాయలు, ఆకుకూరలు, ఔషధ మొక్కలను పెంచుకునే పద్ధతులపై అవగాహన సదస్సును నిర్వహించింది రైతునేస్తం ఫౌండేషన్. గుంటూరులో జరిగిన ఈ కార్యక్రమంలో ఇంటి పంటల సాగులో అనుభవజ్ఞులు, శాస్త్రవేత్తలు పాల్గొని తమ
ప్రజలకే కాకుండా గ్రామాల్లో ఉన్న ప్రజలు కూడా ఎక్కువగా కూరగాయలు, పళ్ళు, పూలు అన్నీ కూడా బయట నుంచి పట్టణాల్లో కొనుక్కోవడం జరుగుతుంది. ముఖ్యంగా పట్టణాలతో వాళ్ళతో పాటు గ్రామాల్లో ఉన్న ప్రజలకు కూడా ఇది అవసరం టెర్రస్ గార్డెనింగ్. ఎందుకంటే వాళ్ళ ఈరోజు రసాయనిక పంటలు పండించడం వలన ఎటువంటి రసాయనాలు లేకుండా పంటలు పండించే అవకాశం దొరకట్లేదు వాళ్ళకి. అందువల్ల ప్రతి ఒక్కరు కూడా ఈ టెర్రస్ గార్డెనింగ్ గ్రామాల్లో ఉన్న రైతులు కూడా వాళ్ళ ఇంటి చుట్టూ కిచెన్ గార్డెన్లు కానీ లేదంటే డాబా మీద గార్డెన్లు కానీ ఈ మొక్కలు పెంచుకొని మంచి ఆహారంతో పాటు మంచి భవిష్యత్తుని పొందగలరని నేను ఒక రైతు నేస్తం ఫౌండేషన్లో ఈ ఒక మోడల్ని పెట్టడం జరిగింది. ఇది కంటిన్యూగా అవగాహన సదస్సులు జరుగుతూనే ఉంటాయి.
ప్రతిరోజు ఒక మనిషికి 275 గ్రాముల కూరగాయల వాడకం అవసరం. కానీ మార్కెట్లో లభిస్తున్న కూరగాయలను తినటం వల్ల అనారోగ్యం పాలవుతున్నారు ప్రజలు. ఇలాంటి పరిస్థితుల్లో ఇంటి పెరట్లో, మేడ మీద కూరగాయల సాగు చేపట్టాలని రైతులు ఆసక్తితో ముందుకొస్తున్నారు. మరి మొట్టమొదటిగా ఇలాంటి పంటల్ని ప్రారంభించాలనుకునేవారు కొద్దిపాటి మెళకువలను పాటించాలంటున్నారు వైఎస్ఆర్ ఉద్యాన విశ్వవిద్యాలయం సీనియర్ శాస్త్రవేత్త కరుణశ్రీ.
కూరగాయల సాగు కనుక చూసుకున్నట్టయితే ప్రతిరోజు ఒక మనిషికి 275 గ్రాముల కూరగాయల వాడకం అవసరం. అంటే ఆ 275 గ్రాముల కూరగాయల్లో కూడా 100 గ్రాముల ఆకుకూరలు, 100 గ్రాముల ఇతర కూరగాయలు, 75 గ్రాముల దుంపకూరలు. వీటిని ఏ విధంగా మనం మార్కెట్ నుంచి కొనుగోలు చేసి వాడినటువంటి మోతాదు సరిగ్గా ఉండేలాగా చూసుకోవడం ఎక్కత్తైతే, ఇప్పుడు ప్రస్తుతం మార్కెట్లో ఉన్నటువంటి కూరగాయల మీద మనకున్నటువంటి కొన్ని రకాలైనటువంటి పురుగు మందుల అవశేషాలు ఉంటున్నాయని, లేకపోతే రైతులు పురుగు మందులు వాడిన తర్వాత వెంటనే మార్కెట్కు తీసుకొచ్చినప్పుడు మనం ఆ కూరగాయలను కొని వాడడం కొంత మనకి ఇష్టం అనిపించకపోవడం, ఇట్లాంటి కారణాల వల్ల చాలామంది ఇంటి పంటగా కొంత కూరగాయల సాగు చేపడితే బాగుంటుందని అనుకుంటున్నారు. వీరికి తొలిగా మొదలు పెట్టాలి అనుకున్నప్పుడు చాలా సూక్ష్మంగా చెప్పాలి అని అంటే వారికి అందుబాటులో ఉన్నటువంటి ప్లాస్టిక్ కుండీలు అవనివ్వండి, లేకపోతే వేస్ట్గా ఉన్నటువంటి బకెట్లు, లేకపోతే చెక్క పెట్టెలు, లేకపోతే ఇప్పుడు దొరుకుతున్నటువంటి కిచెన్ గార్డెన్ కిట్స్ కోసం, లేకపోతే కిచెన్ గార్డెన్ కిట్ల కింద దొరుకుతున్నటువంటి పాలీ కవర్లు కానీ ఇటువంటివి ఏవైనా కూడా వినియోగించుకొని పూర్తి స్థాయిలో వారికి అందుబాటులో ఉన్న మట్టితో పాటు కొంత పోషకాలైనటువంటి కంపోస్టు, అలాగే వేపపిండి లాంటివి నింపి ఈ కవర్లు లేదా కుండీలలో నింపుకోవడం ద్వారా కనీసం అడుగున్నర నుంచి 2 అడుగులు ఎత్తు ఉండేటువంటి కంటైనర్లు ఏదైనా కూడా వీటి కోసం ఎంపిక చేసుకొని వీటిలో ఈ రకమైనటువంటి మిక్చర్ని నింపుకున్న తర్వాత కొంతవరకు ఈ నాటు రకాలైనటువంటి కూరగాయ విత్తనాలను సేకరించుకొని, ఎందుకంటే నాటు రకాలైతే కొంత యాజమాన్య పరిస్థితులు సరిగా ఉన్నా లేకపోయినా కూడా తట్టుకొని కొంత కాపునివ్వగలిగేటువంటి పరిస్థితి ఉంటుంది అనేటువంటిది ఒక రకం అయితే, రెండవది ఈ విత్తనాలను మళ్ళీ వాడుకునే వీలుండే విధంగా నాటు రకాలైన విత్తనాలైనటువంటి కూరగాయలు కానివ్వండి, ఆకుకూరలు కానివ్వండి, లేకపోతే తీగజాతి కూరగాయలు, తర్వాత క్యారెట్, బీట్రూట్ వంటి దుంప రకాలు కూడా కూరగాయలు పండించుకోవడానికి అవకాశం ఉంటుంది.
రసాయనిక ఎరువులు, పురుగుమందులు వాడకుండా వాటి పంటల సాగు ఎలా చెయ్యాలో సవివరంగా వివరించారు ఇంటి పంటల అనుభవజ్ఞులు రాంబాబు. తక్కువ నీటితో పంట సాగు ఎలా చెయ్యాలో సూచనల్ని అందించారు. శ్రద్ధ ఉంటే కొద్ది సమయాన్ని వెచ్చించగలిగితే ప్రతి ఒక్కరూ ఇంటి పంటలు పండించొచ్చంటారు రాంబాబు.
కొంచెం టైం కనుక స్పెండ్ చేయగలిగితే ఎవరైనా గార్డెనింగ్ చేసుకోవచ్చు. ఇదేం పెద్ద ఛాలెంజింగ్ టాస్క్, కష్టమైంది కాదు. ప్రతి ఒక్కళ్ళు గార్డెనరే. చివరికి నీ కిచెన్లో ఉండే గ్రిల్కి, మాకు శ్రీలక్ష్మి గారిని ఒక గార్డెనర్ తెనాలిలో ఉంటారు, ఆవిడ వైజాగ్లో ఉండేవాళ్ళు. ఒక 8x8 ఏరియాలో 250 మొక్కలు పెంచేవారు ఆవిడ. 8x area ఒక గ్రిల్లోని అన్ని బాటిల్సే. సో అట్లాంటి అద్భుతమైన వాళ్ళందరూ టీచర్స్ కింద లెక్క మాకు. సో ఇలాంటి వాళ్ళ నాలెడ్జ్ అంతా మనం షేర్ చేస్తూ షేర్ చేస్తూ పోతాం. అలాగే ఆకుకూరలు ఉన్నాయి, అత్యంత విషపూరితమైనవి ఈరోజు, ఎందుకంటే తొందరగా పెరుగుతాయి అవి. మీరు ఏ విషం ఇచ్చినా మంచి ఇచ్చినా చాలా ఫాస్ట్గా తీసుకుని మళ్ళీ ఫాస్ట్గా మనకు డైజెస్ట్ అయ్యి న్యూట్రియంట్స్ కూడా ఫాస్ట్గా ఇస్తుంది. సో దాన్ని ఎట్లయినా అవాయిడ్ చేయాలి. ఎవరింట్లో ఆకుకూరలు పండించుకోవాలి తప్ప ఇప్పుడు మనకి ఏవైతే ఆకుకూరలు వస్తున్నాయో ఇవి అస్సలు తినడానికి పనికిరావు. మీరు మీ ఇంట్లో మీ పిల్లలకి మంచి హెల్త్ ఇమీడియట్గా హెల్త్ మీద ఎఫెక్టివ్ ఉండేవి మీకు ఆకుకూరలు. సో ఆకుకూరలతో మీరు మొదలు పెడితే సగం హెల్త్ బాగుపడ్డట్టు.
మేడ మీద ఒక చుక్క నీరు పడకుండా ఇంటి పంటల్ని ఎలా పండించాలో తమ అనుభవాలను ఔత్సాహికులకు వివరించారు హైదరాబాద్కు చెందిన రవిచంద్రకుమార్. కూరగాయల సాగుతో పాటు చేపల పెంపకం ఏ విధంగా చేయాలో, దీనివల్ల కలిగే ప్రయోజనాలను తెలిపారు.
ఈ చిన్న గార్డెన్ ఎట్లా చేయాలి అని అంటే, ఒక పైన ఒక టెర్రస్ మీద 3 అడుగుల పైన ఒక కంటైనర్ ట్యాంక్ పెట్టుకోవాలి. దాని నుంచి ఈ పెరుగు డబ్బాలకి డ్రిప్ ఇరిగేషన్ పద్ధతి ద్వారా కనెక్షన్ ఇచ్చుకోవాలి. కింద నుంచి అవుట్లెట్ ద్వారా వచ్చే ఏదైతే ఉందో దాని నుంచి మనం పీవీసీ పైప్ ద్వారా క్యాచ్మెంట్ పైప్కి పట్టుకొని రివర్స్ పంపింగ్ చేస్తాం. ఇది చాలా సులభం అండి. వ్యవసాయం చాలా భారం అనుకుంటున్నాం మనం అంతా, కానీ ఇంత సులువని మీరు పెట్టుకున్న తర్వాత మీకు అవగతం అవుతుంది. మీ ఖర్చులు అనేవి డ్రాస్టిక్గా పడిపోతాయి. ఎలక్ట్రిసిటీ పవర్ బిల్ కూడా ఆన్ యావరేజ్న 35% పడిపోతుంది. టెర్రస్ మీద ఈ విధంగా గార్డెన్ పెట్టుకోవడం వల్ల 35% పవర్ డ్రాస్టికల్లీ గోస్ డౌన్ ఎక్స్పెన్సెస్లో. అంతేకాకుండా గ్రీనరీ, రూఫ్ టాప్ మీద ఈ విధంగా అర్బన్ ఏరియాలో గ్రీనరీని పెంచినట్టయితే ఆక్సిజన్ చుట్టుపక్కల అందరికీ వెళ్తుంది. తర్వాత పాయింట్ వచ్చేసి క్లీన్ అండ్ గ్రీన్. ఇందులో వచ్చే వ్యర్థాలు ఏవైతే ఆకులు, అలపలు, ఇంట్లో ఉండే కిచెన్ పీల్స్ ఇవన్నీ కూడా ఒక డబ్బాల కంటైనర్లో వేసుకొని రోడ్ల మీద పాడేయకుండా కాంపోస్ట్ చేసుకుని అదే ఈ గార్డెన్కి ఉపయోగిస్తాం. ఇలాగ ఎన్నో రకాల బెనిఫిట్స్ ఉన్నాయండి.
ఇంటి పంటల సాగులో చాలా సందేహాలుంటాయి. వాటిని ఎలా అధిగమించాలో నిపుణులు వివరించారు. అంతేకాదు, రైతు నేస్తం ఫౌండేషన్ ఆవరణలో బకెట్ గార్డెన్ నమూనాను ఏర్పాటు చేశారు. అవగాహన కార్యక్రమానికి హాజరైన వారి సందేహాలను నివృత్తి చేశారు. ఇంటి పంటల వల్ల ఆరోగ్యాన్ని కాపాడుకోవచ్చు. తక్కువ ఖర్చుతో, తక్కువ నీటి వినియోగంతో సేంద్రియ విధానంలో ఎవరికి వారు సొంతంగా కూరగాయల్ని పండించుకోవటం వల్ల ఎన్నో లాభాలున్నాయని, ఇక్కడ తరగతులకు హాజరు కావటం వల్ల తమ సందేహాలు తీరాయని అంటున్నారు.
తర్వాత రైతు నేస్తం ఫౌండేషన్కి వచ్చిన తర్వాత వీళ్ళు చెప్పిన పద్ధతుల్లో చేస్తే కనుక తప్పనిసరిగా ఆరోగ్యాన్ని కాపాడుకోవచ్చు అనేది ఒకటి.
తర్వాత భవిష్యత్తులో భావి భారత పౌరులకు కూడా మనం ఈ కిచెన్ గార్డెన్స్ ప్రొవైడ్ చేయటం వలన ఈ కూరగాయలు పండించే వాళ్ళు రైతుల వారీగా తగ్గిపోతున్నారు కాబట్టి ఎవరికి వాళ్ళు సొంతంగా తయారు చేసుకోవటం, మేలు రకమైన ఆరోగ్యకరమైన తయారు చేసుకోవటానికి అవకాశం ఉందనేది ఈరోజు ఇక్కడ రైతు నేస్తం వక్తలు చెప్పిన దాన్ని బట్టి మాకు బాగా అర్థమైందండి. దాన్ని మేము ఫాలో చేయడానికి సిద్ధంగా ఉన్నాం.
ఆల్రెడీ Terrace Garden చేసాము, కానీ వాటర్ వేస్టేజ్ ఎక్కువ అయ్యేది. ఇక్కడికి వచ్చాక ఏంటంటే వాటర్ కూడా వేస్టేజ్ లేకుండా బాగా చూపించారు. మెయిన్ అది బాగా నచ్చింది. మన అనారోగ్యాలు ఎక్కువ వస్తున్నాయి బాగా కెమికల్స్ వల్ల వాడడం వల్ల. కాబట్టి natural farming చేస్తే ఫ్యూచర్ బాగుంటుంది, పిల్లలకంతా హెల్దీ లైఫ్ ఇవ్వచ్చు అనేది అర్థమైంది.
ముఖ్యంగా మెడిసినల్ ప్లాంట్స్ గురించి, అలాగే రవిచంద్ర గారు వివరించిన ఈ డ్రిప్ పద్ధతి కానివ్వండి, ఇదంతా నేను యూట్యూబ్లో వీడియోలో చూశాను, కానీ వాళ్ళు ప్రత్యక్షంగా ఇక్కడ చూడగలుగుతున్నాను. ఇలాంటి ఒక పద్ధతి ప్రతి టెర్రస్ మీద చేయొచ్చు తక్కువ ఖర్చుతోటి అనేది ఇవాళ మంచి విషయం. ఇక్కడ కేవలం ఈ సుభాష్ palekar గారి వ్యవసాయ విధానం యూట్యూబ్లో చూసినందువల్ల చేయాలని విపరీతమైన కోరిక, ఆశ ఉన్నప్పటికీ అవకాశం లేదు. నెక్స్ట్ రాబోయే సీజన్లో మాత్రం తప్పనిసరిగా ప్రకృతి వ్యవసాయం చేయాలనే ఆలోచన ఉంది. సొంత భూమి ఉంది, ఆ భూమిలోనే చేయదలుచుకున్నాను.
ఇంట్లో కూరగాయలను పండించడం వల్ల ఆరోగ్యం, ఆనందం, ఆహ్లాదం అన్నీ లభిస్తాయి. ఇంకెందుకు ఆలస్యం? మీరు ఇంటి పంటల సాగును చేపట్టండి. ఆరోగ్యకరమైన సమాజాన్ని నిర్మించండి.
ఓవైపు దానిమ్మ, మరోవైపు యాపిల్ బేర్, ఆ పక్కనే కొర్ర పంట సాగు. అందులో అంతర పంటలుగా కంది, దోస, పెసలు పండిస్తున్నాడు. అది కూడా పూర్తి ప్రకృతి విధానంలో. అందులోనూ ఒక ఇంచు మేర ఉన్న నీటితో 11 ఎకరాల్లో పంట సాగు చేస్తున్నాడు ప్రకాశం జిల్లాకు చెందిన ఓ అభ్యుదయ రైతు. ఒకప్పుడు రసాయనిక వ్యవసాయం చేసి నష్టపోయిన అదే రైతు ఇప్పుడు ప్రకృతి సాగు పాఠాలను నేర్చుకొని సాగు రంగంలో రాణిస్తున్నాడు. అందరికీ ఆదర్శంగా నిలుస్తున్నాడు. ఈ రైతు విజయగాథను మనము తెలుసుకుందాం, పదండి.
ప్రకాశం జిల్లా ఎర్రగొండపాలెం మండలానికి చెందిన కాసయ్య వృత్తిరీత్యా టైలర్. గతంలో రసాయనిక వ్యవసాయం చేసి భారీగా నష్టపోయాడు. వ్యవసాయం దండగాని నిర్ణయించుకుని సాగుకు దూరమయ్యాడు. తిరిగి టైలరింగ్ వైపే మొగ్గు చూపాడు. ఈ పరిస్థితుల్లో అతడిలో ఆత్మస్థైర్యాన్ని నింపింది ప్రకృతి వ్యవసాయం. ప్రసార మాధ్యమాల ద్వారా ప్రకృతి వ్యవసాయం గురించి తెలుసుకున్నాడు. పుస్తకాలు చదివి కొంత అవగాహన పెంచుకున్నాడు. ఆ దశలో ప్రకృతి వ్యవసాయ విధానాలకు ఆకర్షితుడైన కాసయ్య కాకినాడలో సుభాష్ palekar ప్రకృతి వ్యవసాయ శిక్షణా తరగతులకు హాజరయ్యాడు. నిపుణుల సలహాలతో 2 ఆవులను కొనుగోలు చేసి ప్రకృతి సేద్యం ప్రారంభించాడు. ఎర్రగొండపాలెం మండలం సర్వాయపాలెంకు సమీపంలోని తన పొలంలో కరువు కాలంలోనూ నిశ్చింతగా పంటలు సాగు చేస్తున్నాడు. ఇప్పుడు అందరికీ ఆదర్శంగా నిలుస్తున్నాడు.
ఇక్కడ బోర్లే సాగునీటికి ఆధారం. 650 నుంచి 1000 అడుగుల లోతుకు వెళితే తప్ప నీటి జాడలేదు. వర్షాభావం వేధిస్తున్న తరుణంలో తన బోరులో అంగుళం నీరే వస్తున్నప్పటికీ డ్రిప్ ద్వారా పంటలు పండిస్తున్నాడు. మండు టెండల్లోనూ మొక్కలు బెట్టుకు రావడం లేదు. 2016 జనవరిలో 3 ఎకరాల్లో భగువ రకం దానిమ్మ మొక్కలను నాటాడు. ఆకులు కొమ్మలతో మల్చింగ్ చేశాడు. మధ్యలో దోసపాదులు పెట్టడంతో భూమిలో తేమ ఆవిరి కాకుండా కాపాడాయి. దానిమ్మ చెట్లకు రక్షణగా ఉన్నాయి. భూమి సత్తువ పెంచేందుకు పెసర, ఉలవ పంటలను అంతర పంటలుగా వేశాడు. మొదటి నుంచే జీవామృతం, ఘనజీవామృతం మొక్కలకు అందిస్తూ వచ్చాడు. కేవలం ఒక్క బోరు నుంచి వస్తున్న ఆ అంగుళం నీటితోనే డ్రిప్ ద్వారా తడులు ఇస్తున్నాడు. గత ఏప్రిల్లో 42 డిగ్రీల ఉష్ణోగ్రత నమోదైనప్పటికీ చెట్లు ఎటువంటి బెట్టకు గురికాలేదు. ప్రస్తుతం 18 నెలల దానిమ్మ చెట్లు తొలిసారి కాపుకొచ్చాయి. రసాయనిక ఎరువులు వాడినట్లయితే దానిమ్మ చెట్లు చేతికందకుండా పోయేవని కాసయ్య అంటున్నారు.
2012లో నేను రసాయనిక వ్యవసాయం చేసినాను. దాంట్లో నాకు చాలా నష్టాలు వచ్చినవి. ఆ తర్వాత వచ్చేసి వ్యవసాయం దండగానే ఉద్దేశంతో నేను మళ్ళీ టైలర్ వృత్తిలోకి వెళ్ళిపోయాను. తర్వాత వచ్చేసి నేను 2014లో టీవీలో చూశాను. హైదరాబాద్ గచ్చిబౌలి ట్రిపుల్ IT కాలేజీలో శ్యామ్ సుందర్ రెడ్డి అనే ప్రొఫెసర్ గారు ఉన్నారు. ఆయన ప్రకృతి వ్యవసాయం ద్వారా ఈ దానిమ్మ పంటలు అవి ఇవి పండిస్తుండటం చూశాను టీవీలో. చూసి నేను స్వయంగా ఆయన్ని సంప్రదించి దీంట్లో సాధక బాధలు తెలుసుకొని నాకు ప్రకృతి వ్యవసాయం చేయాలనేటువంటి ఆలోచన కలిగింది. తద్వారా నేను ఈ పుస్తకాలలో చదివి కొంత టీవీలలో చూసి నాకు ఈ ప్రకృతి వ్యవసాయంపై అవగాహన కొంత వచ్చింది. ఆ తర్వాత 2015 2016 జనవరిలో palekar గారు కాకినాడలో శిక్షణ ఇస్తున్నారని తెలిసి మాకు వ్యవసాయ శాఖ వాళ్ళు తెలియజేయటం వల్ల నేను వెళ్ళి అక్కడ 8 రోజులు శిక్షణ పూర్తి చేసుకొని తర్వాత వచ్చి నేను ఇక్కడ మొదటగా దానిమ్మ పంట వేశాను ప్రకృతి వ్యవసాయ పద్ధతుల్లోనే. దానిమ్మ పంట వేసిన తర్వాత ఇందులో అంతర పంటగా దోసలు, పెసలు ఇవన్నీ వేశాను. పెసలు కూడా నాకు మార్కెట్ రేటు కంటే కూడా 10 రూపాయలు అదనంగా వచ్చింది ఒక కేజీకి.
3 ఎకరాల్లో యాపిల్ బేర్ మొక్కలను నాటారు. అంతర పంటగా కంది విత్తారు. మిగతా 4 ఎకరాల్లో కొర్ర, కంది, జొన్న పంటలు వేశారు. మధ్యలో దోస విత్తనాలు చల్లారు. అంతర పంటలు ప్రధాన పంటలకు సజీవ ఆచ్ఛాదనగా నిలవడంతో పాటుగా ఖర్చులకు సరిపోను ఆదాయం వస్తుందని కాసయ్య తెలిపారు. తాను పండించిన పెసలకు క్వింటాలకు 1000 రూపాయలు అదనంగా ధర పలికిందన్నారు. కుటుంబానికి, ప్రజలకు ఆరోగ్యకరమైన ఆహారం అందించగలుగుతున్నాడు.
ఒక 4.5 ఎకరం యాపిల్ బేర్ వేశాను. అందులో అంతర పంటగా కంది వేశాను. ఇవి ప్రకృతి వ్యవసాయం అంటే జీవామృతం, ఘనజీవామృతం, కషాయాలు ఇవన్నీ మేము స్వయంగా తయారు చేసుకుని ఉపయోగించుకోవడం వల్ల మాకు ఎటువంటి ఖర్చు లేదు ఇందులో. తర్వాత వచ్చేసి 4 ఎకరాలు కంది కొర్ర వేశాను. అందులో అంతర పంటగా కంది వేశాను, జొన్న వేశాను, దోసలు వేశాను. అవి కూడా బాగా ఆశాజనకంగానే పంట బాగా ఉంది. దీంట్లో ఎటువంటి రసాయనాలు వాడలేదు. మాకు దీని మీద ఎటువంటి ఖర్చు లేదు. మేమంతా రెక్కల కష్టం మీదనే మేము స్వయంగా మందులు తయారు చేసుకొని వీటికి ఉపయోగించుకుంటున్నాము. ఈ గ్రోత్ చాలా బాగున్నాయి, ఆరోగ్యంగా ఉన్నవి. ఈ ప్రకృతి వ్యవసాయం చేయటం వల్ల 7 ఎకరాలకు కూడా 1 ఇంచు నీటితోటి నేను వ్యవసాయం చేస్తున్నాను. పంటలు ఎటువంటి బెట్టకు గురి కాలేదు.
రసాయనిక వ్యవసాయ పద్ధతిలో పత్తి, వరి తదితర పంటలు పండించి చేతులు కాల్చుకున్న కాసయ్య ప్రకృతి విధానంతో ఇప్పుడు సాగు రంగంలో రాణిస్తున్నాడు. కాసయ్యకు తోడుగా సాగు పనుల్లో తన కుటుంబ సభ్యులు పాలు పంచుకుంటున్నారు. ఇతర పనులతో పాటుగా జీవామృతం, కషాయాలను స్వయంగా తయారు చేసుకుంటున్నారు. రసాయనిక వ్యవసాయంలో నష్టాలే తప్ప రైతుకు మిగిలేదేమీ లేదంటాడు ఈ రైతు. ప్రకృతి వ్యవసాయం వల్ల పెట్టుబడుల టెన్షన్ లేదని, తక్కువ ఖర్చుతోనే లాభాలు సాధించవచ్చని వివరిస్తున్నాడు. తోటి రైతులకు స్ఫూర్తిగా నిలుస్తున్నాడు.
తక్కువ పెట్టుబడి, అధిక దిగుబడి, సరైన మెలకువలు పాటిస్తే లాభాలు ఉండడంతో క్యాబేజీ పంట సాగుపై రైతులు ఎక్కువ దృష్టి సారిస్తున్నారు. మార్కెట్లో క్యాబేజీకి డిమాండ్ ఉండడంతో క్యాబేజీ సాగు చేసిన రైతులకు సిరులు పంట పండుతోంది. పెట్టిన పెట్టుబడిలో రెట్టింపు ఆదాయాన్ని పొందుతున్నారు. అనంతపురం జిల్లాకు చెందిన ఓ రైతు తనకున్న 2 ఎకరాల పొలంలో క్యాబేజీ సాగు చేస్తూ లాభాల బాటలో పయనిస్తున్నాడు.
క్యాబేజీని కూరల్లో వాడుకోవడమే కాదు, ఫాస్ట్ ఫుడ్, సలాడ్స్లో కూడా ఉపయోగిస్తూ ఉంటారు. దీంతో మార్కెట్లో క్యాబేజీకి మంచి డిమాండ్ ఉంది. ఆరోగ్యాన్ని, చర్మ కాంతిని ఇచ్చేందుకు క్యాబేజీ దోహదపడుతుంది. క్యాబేజీని సాగు చేయడం వల్ల రైతులు అధిక లాభాలు పొందవచ్చు. అందుకే క్యాబేజీ సాగుకు మక్కువ చూపుతున్నారు గ్రామీణ రైతులు. కొద్దిపాటి నీటి వసతితో క్యాబేజీ సాగును లాభసాటిగా మార్చవచ్చని నిరూపిస్తున్నాడు అనంతపురం జిల్లా పెనుకొండ నియోజకవర్గం గోరంట్ల మండలం వానవోలు గ్రామానికి చెందిన రైతు చంద్రశేఖర్ నాయుడు. తనకున్న 2 ఎకరాల పొలంలో క్యాబేజీని పండిస్తున్నాడు. కర్ణాటకలోని బాగేపల్లి నుంచి క్యాబేజీ సీడ్ను తీసుకొచ్చాడు. పంట సాగులో సరైన యాజమాన్య పద్ధతులను పాటించాడు. పంట మొదటి దశ నుంచే జాగ్రత్తగా పర్యవేక్షిస్తూ దశలవారీగా సంరక్షిస్తున్నాడు. అనంతపురం జిల్లాలో వర్షం తక్కువగా ఉండటంతో తన పొలంలో బోరు వేయించాడు చంద్రశేఖర్. క్యాబేజీ పంటకు స్ప్రింక్లర్లు, డ్రిప్ ద్వారా నీరు అందిస్తున్నాడు. మంచి దిగుబడిని సాధిస్తున్నాడు. ఇప్పటి వరకు పంట కోసం 30 నుంచి 40 వేల రూపాయల వరకు పెట్టుబడి పెట్టాడు. ప్రస్తుతం మార్కెట్లో కేజీ 20 నుంచి 25 రూపాయల వరకు క్యాబేజీ ధర పలుకుతోంది. ఈ లెక్కన పువ్వు 2 నుంచి 3 కేజీల వరకు తూగుతుందని, దీని నుంచి తాను పెట్టిన పెట్టుబడికి రెండింతల ఆదాయం వస్తుందని రైతు హర్షం వ్యక్తం చేస్తున్నాడు. ఇక్కడ పండిన పంటను కర్ణాటకకు చెందిన కోలారుకు ఎగుమతి చేస్తున్నట్లుగా రైతు పేర్కొన్నాడు.
కోసు క్యాబేజ్ అనేది 2 ఎకరాల పంట పెట్టినాం. ఇప్పుడు దీని ఖర్చు వచ్చేసి ఇప్పుడు 80,000 దాటుకుంటుంది.
80,000 దాటుతుంది. ఇంకొచ్చేసి ఇప్పుడు ప్రకృతి అనేది వర్షం అనేది వడగళ్ళు అనేది పడకపోతే గిన మాకు ఇంకా మంచి ఆదాయం అనేది అనుకుంటున్నాము. ఇప్పుడు ప్రస్తుతానికి ఈడే తోటలోనే కేజీ 12తో అడుగుతున్నారు. మేము ఇంకా 15 రూపాయలు అయితే ఇంకా బాగుంటుంది అని మేము అనుకుంటున్నాము. బాగేపల్లి నుంచి పగిరి తీసుకొచ్చి ఇక్కడ నాటి మందులు బాగా కొట్టి సత్తలు బాగా చేసి బాగా చూసుకున్నాం దీన్ని. అయితే బాగా పంట అయితే బాగానే ఉంది. ఓ 2 ఎకరాలకే బోర్ సపరేట్ చేసి దీన్ని పెడుతూ డ్రిప్ పెడుతూ వీళ్ళు గవర్నమెంట్ వాళ్ళు మాకు ఎంఐ వాళ్ళు ఏపీఎంఐపి వాళ్ళు మాకు డ్రిప్ ఇచ్చినారు. దాని నుంచి మేము చాలా ఉపయోగిస్తాం.
విత్తన సాగు, చీడపీడల నివారణపై దృష్టి సారిస్తే క్యాబేజీలో మంచి లాభాలు పొందవచ్చని నిరూపిస్తున్నాడు ఈ రైతు. క్యాబేజీ సాగుతో రైతులు కరువు కాటకాల్లోనూ మంచి దిగుబడి పొందవచ్చు అంటున్నాడు. అందరికీ ఆదర్శంగా నిలుస్తున్నాడు.
ఒకే పంట వద్దు, మిశ్రమ పంటల సాగే ముద్దంటున్నారు మహబూబాబాద్ జిల్లాకు చెందిన రైతు. తనకున్న 15 ఎకరాల పొలంలో వివిధ రకాల పంటలను సాగు చేస్తూ నికర ఆదాయాన్ని పొందుతున్నాడు. అందులోనూ దిగుబడులు పెంచే సాగు విధానాలను అవలంబిస్తున్నాడు. సాగులో రాణిస్తున్నాడు.
మహబూబాబాద్ జిల్లా దంతాలపల్లి మండలం గున్నేపల్లి గ్రామానికి చెందిన రైతు మద్దుల ఉప్పల్రెడ్డి. ఈ రైతు తనకున్న 15 ఎకరాల పొలంలో వివిధ రకాల పంటలను సాగు చేస్తున్నాడు. అందులో 4 ఎకరాల్లో మామిడి తోటను సాగు చేస్తూ ఉండగా ఎకరం విస్తీర్ణంలో జామ, మిర్చి వేశారు. మరో ఎకరంలో అల్లం పంటను సాగు చేస్తున్నాడు. మిశ్రమ పంటల సాగుతో మంచి ఆదాయాన్ని పొందుతున్నాడు. మొదట్లో మామిడి తోట వల్ల ఆర్థికంగా నష్టాలను చవిచూసిన ఈ రైతు మామిడి తోటను తొలగిద్దామని నిర్ణయించుకున్నాడు. ఆ తరువాత కొన్ని మెళకువలను పాటించి సాగులో సమస్యలను తొలగించుకున్నాడు. ఇంకా అల్లం సాగులోనూ నూతన విధానాలను అవలంబిస్తున్నాడు ఈ రైతు. బోదె పద్ధతిలో అల్లం సాగు చేస్తున్నాడు. మంచి దిగుబడి పొందుతున్నాడు. బోదె పద్ధతిలో అల్లం సాగుకు ఎకరానికి 8 క్వింటాళ్ల అల్లం నాటాడు. ముందుగా అల్లాన్ని గోనె సంచుల్లో తీసుకుని వారం రోజులు నానబెట్టాడు. ఆ తర్వాత చిన్న చిన్న మొక్కలు వస్తాయి. వచ్చిన ఆ మొక్కలను ఒక డ్రమ్ములో పోసి అందులో ట్రైకోడెర్మా అనే మందుతో 10 నుండి 20 నిమిషాలు విత్తన శుద్ధి చేసుకుని కట్టలుగా బోదె చేసుకుని 4 అంగుళాలకు ఒక గనుపు పెట్టుకున్నాడు. డ్రిప్ విధానంలో నీటిని అందిస్తున్నాడు.
ఎకరానికి 8 క్వింటాలు పెడుతుందంటే అల్లం 8 క్వింటాలు అంటే 4000 క్వింటాల్ చొప్పున తీసుకొచ్చినాం.
ఇది అల్లం పెట్టేది బోధ పద్ధతి అండి. ఇంతకుముందు ఏముందంటే మనం ఉట్టిన నాగడి సాళ్ళ లోతు తీసేసేది, అయితే అట్లా బాగా రాదు. ఈ బోధ పద్ధతి అంటే లూజుగా ఉంటుంది భూమి పైన. బోధ పద్ధతి డ్రిప్పుతో సుధా మనకు అంత పని ఉండదు. మనకు మెయిన్ ఇత్తనం పెట్టుబడి ఎక్కువ. దానికి బోధ పద్ధతులు ఏంటంటే మనకు చేను 7 నుంచి 8 నెలలకు మనకు పంట దిగుబడి తీసుకోవచ్చండి. మనకు పెట్టుబడి సుధా వచ్చేసి 1 లక్ష రూపాయల దాకా రావచ్చు బహుశా. కాకపోతే ఏంటంటే 2 సార్లు 3 సార్లు కలుపు తీయవలసి వస్తుంది. అదే పని మెయిన్గా. కానీ అన్ని పంటల మీద ఇప్పటివరకు అయితే ఇదే బాగుంటుంది. ఎందుకుంటుందంటే రోగాలు ఆశించినంత రోగాలు ఏం లేవు, ఓన్లీ కుళ్ళుడు ఒకటే ఉంది. దుంప కుళ్ళుడు ఒకటి కాపాడుకుంటే మనం బయటపడ్డట్టే.
అల్లం పంట 7 నుండి 8 నెలల వరకు వస్తుంది. అల్లం సాగు చేయడం వల్ల వచ్చే ఖర్చు ఎకరానికి 1,00,000 వరకు ఉంటుంది. ఈ పద్ధతిలో సాగు చేసుకోవడం వల్ల పంట దిగుబడి పెరిగిందని, పంటకు ఎలాంటి చీడపీడలు సోకలేదని రైతు చెబుతున్నాడు.